Yeah, very good mornings once again all of you. Yeah, last class లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm once. క్లియరా? చేశారా 3 ప్రాబ్లమ్స్? ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా?
ఇప్పుడే చేస్తున్నా సార్.
Okay, very good. క్లియరా? 3 ప్రాబ్లమ్స్ చేశారా? రిపోర్ట్స్ చెక్ చేసుకున్నారా?
లేదు లేదు, ఫస్ట్ ప్రాబ్లమ్ స్టార్ట్ చేశాను, ఎండింగ్కి వచ్చింది, మీరు కాల్ చేశారు.
ఓకే, చేయాలి. జాబ్ చేస్తూ ఉంటారు, టైం సెట్ చేసుకోవాలి.
యా, చేస్తాను సార్.
ఓకే, సో నిదానంగా ప్రతిదీ అర్థం చేసుకుంటూ చేయండి. ఓకే,
అందరికి చూస్తే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది సార్, అంతే.
ఏదైనా డౌట్ మెటీరియల్ ఉంటాయి, చూసుకోండి ఫస్ట్ 3 పేజెస్.
యా సార్, ఒకటికి రెండు సార్లు చూసుకుంటున్నాను, దాన్ని బట్టి చేస్తాను.
యా, సో అవి చూసారంటే కవర్ అయిపోతుంది, don't worry.
Yes.
Okay, so done guys. So last క్లాసెస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. Like service organization, service company transactions ఎలా పోస్ట్ చేయాలి అనేది మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో ఒక స్కూల్లో కానీ కాలేజీలో కానీ డిపార్ట్మెంట్ వైజ్గా ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్ మెయింటైన్ చేయాలి అనుకున్నప్పుడు అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి అనేది డిస్కషన్ చేద్దాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రతి కంపెనీలో డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎలాంటి డిపార్ట్మెంట్స్ ఉంటాయి చెప్పండి చూద్దాం. చెప్పండి గైస్, ప్రతి కంపెనీలో ఏమేమి డిపార్ట్మెంట్స్ ఉంటాయి చెప్పండి. చెప్పండి మా, ఒక కంపెనీలో ఏ డిపార్ట్మెంట్స్ అవసరమైతే?
Account department, service department, sales department.
accounts department. Accounts department అంటే ఏమంటారు దాన్ని? అకౌంట్స్ డిపార్ట్మెంట్ని ఏమని పిలుస్తారు? ప్రతి కంపెనీలో finance department, HR department, marketing department ఉంటాయి.
Auditing.
ఆ డిపార్ట్మెంట్స్ లేకుండా ప్రపంచంలో ఏ బిజినెస్ కూడా జరగదు. ప్రపంచంలో ఏ బిజినెస్ కూడా జరగదు. ఈ 3 డిపార్ట్మెంట్స్ మాత్రం కామన్గా ఉండాల్సిందే. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఎలాంటి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఎంత ఎక్స్పెన్స్ జరుగుతుంది, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నుంచి ఎంత ఎక్స్పెన్స్ జరుగుతుంది, ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎక్స్పెన్సెస్ దేని నుంచి వస్తున్నాయి, ఇన్కమ్స్ దేని నుంచి వస్తున్నాయి కూడా మనము కంపల్సరీగా తెలుసుకోవాలి. ఈ ప్రాసెస్లో మనం ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేస్తాము అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. ఓకే, ఇక్కడ మీరు గమనించినట్లయితే మీరు స్కూల్లో వర్క్ చేసినా, కాలేజీలో వర్క్ చేసినా, హాస్పిటల్లో వర్క్ చేసినా, రెస్టారెంట్లో వర్క్ చేసినా, థియేటర్లో వర్క్ చేసినా, సో డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ ఎంత ఎక్స్పెన్స్ ఉంది, ఏ డిపార్ట్మెంట్ ఎంత ఇన్కమ్ జరుగుతుంది అనేది మ్యాండేటరీ. దీని ప్రకారంగానే మనము అకౌంట్స్ అనేది మెయింటైన్ చేయాలి. నిన్నటి వరకు మీరు డైరెక్ట్గా లెడ్జెస్లోకి వెళ్ళి కంపెనీ క్రియేషన్ ఇవన్నీ చేసి ఉంటారు, లెడ్జర్ క్రియేషన్. ఇప్పుడు లెడ్జెస్లోకి వెళ్ళకుండా ఫస్ట్ గ్రూప్స్లోకి వెళ్తాం. గ్రూప్స్ వైజ్గా అంటే డిపార్ట్మెంట్ వైజ్గా క్రియేషన్ చేసి మనము సేల్ చేయడం జరుగుతుంది. లైక్ పర్చేజ్ చేయడం, వస్తువులు, బిజినెస్ జరిగే ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ ఉంటాయి. దీంట్లో పర్చేజ్, సేల్స్ అసలు ఏమి ఉండవు, ఓన్లీ ఎక్స్పెన్సెస్ మాత్రమే ఉంటాయి. సో చూడండి groups. Problem number 4, Wisdom Education Institution. ఇక్కడ కాలేజ్ ఉంది, కాలేజ్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయి, తర్వాత నీకు కాలేజ్ ఇన్కమ్స్ ఉన్నాయి, స్కూల్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయి, స్కూల్ ఇన్కమ్స్ ఉన్నాయి. ఫైనల్గా నెట్ ప్రాఫిట్ 73,800 వచ్చింది, 73,800. ఓకే, సో ఇప్పుడు నువ్వు ఎక్కడైనా పని చేయి, కాలేజీలో అయినా పని చేయి, స్కూల్లో అయినా పని చేయి, హాస్పిటల్ అయినా పని చేయి, ఎక్స్పెన్సెస్ మాత్రం కామన్గా ఉంటాయి. ఎక్స్పెన్సెస్ కామన్గా ఉంటాయి. సో మంత్లీ జరిగే ఎక్స్పెన్సెస్ ఏముంటాయి చెప్పండి, మీ అందాజు చెప్పండి. మంత్లీ జరిగే ఎక్స్పెన్సెస్ ఏముంటాయి, ఇన్కమ్స్ ఏముంటాయి? ఒక కాలేజీలో పనిచేస్తున్నారు మీరు, మంత్లీ ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతాయి?
Salaries,
salaries, ఇంకా
telephone bills,
telephone bills, ఇంకా
power bills,
power bill,
travelling charges
travelling charges.
and
అంటే ఇవన్నీ ఏంటి? మంత్లీ జరిగే ఎక్స్పెన్సెస్ కామన్గా జరుగుతాయి.
yes.
మీరు కాలేజీలో వర్క్ చేసినా, లైక్ స్కూల్లో వర్క్ చేసినా, హాస్పిటల్లో వర్క్ చేసినా ఎక్స్పెన్సెస్ కామన్ ఉంటాయి. Salaries, rent, telephone bill, electricity bill, travelling expenses, postage, stationery, ఇవన్నీ నువ్వు ఎక్కడైనా పనిచేయి, ఈ పదాలు కామన్. కానీ ఇన్కమ్స్ పదాలు మారుతాయి. నువ్వు హాస్పిటల్లో పనిచేసావు అనుకో, అక్కడ పదాలు మారుతాయి. స్కూల్లో కాలేజీలో పనిచేసావు అనుకో, అక్కడ పదాలు మారుతాయి. మీనింగ్ ఒకటే, వాడే వొకాబులరీ వేరు. ఇప్పుడు మీరు హాస్పిటల్ వర్క్ చేస్తే ఇన్కమ్స్ ఏముంటాయి? ఆపరేషన్ ఫీజు రిసీవ్డ్, ఓకేనా, room rent fee received, medicine fee received, consultancy fee received, ఈ పదాలు ఉంటాయి. నువ్వు కాలేజీలో ట్యూషన్లో లైక్ స్కూల్లో పనిచేసావు అనుకో, exam fee received, tuition fee received, admission fee received, books fee received, ఇలాంటి పదాలు ఉంటాయి. ఇన్కమ్స్ ఒకటే, అంటే మీనింగ్ వాడే వొకాబులరీ వేరు, కానీ ఎక్స్పెన్సెస్ ఎక్కడైనా ఒకటే. నువ్వు హాస్పిటల్లో పనిచేసినా శాలరీని అంటారు, స్కూల్లో పనిచేసినా శాలరీని అంటారు. హాస్పిటల్ కట్టేదైనా రెంటే, స్కూల్లో కంపెనీ కట్టేది రెంటే, హాస్పిటల్ అయినా టెలిఫోన్ బిల్లే, స్కూల్లో అయినా టెలిఫోన్ బిల్లే, హాస్పిటల్ అయినా ఎలక్ట్రిసిటీ బిల్లే, స్కూల్లో అయినా ఎలక్ట్రిసిటీ బిల్లే. వొకాబులరీ మారదు, ఎక్స్పెన్సెస్ కామన్గా ఉంటాయి. ఓకే, వీటిని TallyPrime 6.0లో ఎలా ఎంటర్ చేయాలి అనేది చూద్దాం.
TallyPrime 6.0 click చేయండి. డైరెక్ట్గా ఏదో కంపెనీ ఓపెన్ అవుతుంది. మీరు రైట్ సైడ్లో F3కి వెళ్ళండి. F3కి వెళ్ళి షట్ కంపెనీ చేయండి. ఇప్పుడు కొత్తగా క్రియేట్ కంపెనీ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి Wisdom Educational Institution. Control C copy, control V paste, Andhra Pradesh. ఇలా ఎంటర్ ఎంటర్ ఇవ్వకుండా control A, A for apple, save, control A, F11కి వచ్చేస్తాం. ఫస్ట్ ఆప్షన్ ఎస్ పెట్టండి, మిగతా ఆప్షన్స్ అన్ని నో పెట్టండి. N enter, N enter, N enter, accept no, save. Once ఒకసారి టాలీలో కంపెనీ క్రియేషన్ చేస్తానే 28 groups, 2 ledgers, 24 voucher type piece మనం ఇవ్వాలి. అంటే డిఫాల్ట్గా వస్తాయి అవన్నీ, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం ప్రాబ్లాన్ని బట్టి మనం ఏం చేసుకోవాలి అనేది చూద్దాం. కావాలంటే చూడండి, chart of accounts 28 groups left side ఉంటాయి. లెఫ్ట్ సైడ్ అండర్లో 2 లెడ్జెస్ ఉంటాయి. వోచర్ టైప్స్ లెఫ్ట్ సైడ్ అండర్లో 24 ఉంటాయి. క్రియేట్లోకి వెళ్ళండి, గ్రూప్లోకి వెళ్ళండి. సో ఫస్ట్ నిన్నటి వరకు మీరు డైరెక్ట్గా లెడ్జర్లోకి వెళ్ళారు, ఈరోజు ఫస్ట్ గ్రూప్లోకి వెళ్ళాలి. ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంటుంది. ఓకే, ఇక్కడ ఏమున్నాయి మనకి? కాలేజ్ ఎక్స్పెన్సెస్. మనకి 4 గ్రూపులు ఉన్నాయి. డిపార్ట్మెంట్స్ అనుకోండి, control C copy, control V paste. Indirect expenses, next college incomes, indirect incomes, college expenses, school expenses, control C, control V. ఇక్కడ indirect expenses, next school incomes, control C, control V, indirect incomes. Okay, ఇప్పుడు గ్రూప్స్ మీరు చేశారు, ఎస్కేప్ ఇవ్వండి. ఇప్పుడు లెడ్జర్లోకి వెళ్ళండి. ఫస్ట్ ఏంటంటే క్యాపిటల్, క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్ తీసుకోవాలి.
సో తర్వాత చూడండి, కాలేజ్ ఎక్స్పెన్స్లో శాలరీ ఉంది, స్కూల్ ఎక్స్పెన్స్లో శాలరీ ఉంది, కాలేజ్ ఎక్స్పెన్స్లో రెంట్ ఉంది, స్కూల్ ఎక్స్పెన్స్లో రెంట్ ఉంది. మనకి తెలియాలి కదా ఏ డిపార్ట్మెంట్కి ఏం జరుగుతుందని సపరేట్ సపరేట్గా. సో అప్పుడు ఇక్కడ మనం శాలరీస్ సిఈ, సిఈ అంటే కాలేజ్ ఎక్స్పెన్స్ అని. ఇప్పుడు శాలరీస్కి అండర్లో ఇక్కడ ఏం తీసుకోవాలమ్మా? ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకోవాలా లేదా?
Indirect expense.
అది తీసుకోకూడదు.
లేదు సార్ ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు నువ్వు గ్రూప్స్ చేసావు కదా, ఆ గ్రూప్స్ ఇక్కడికి వచ్చిండే, వచ్చాయి ఇక్కడ? కాలేజ్ ఎక్స్పెన్సెస్, కాలేజ్ ఇన్కమ్స్ వచ్చాయా? Okay, school expenses, school incomes వచ్చాయా? ఓకే, ఇప్పుడు కాలేజ్ ఎక్స్పెన్స్ తీసుకోవాలి. దాని అండర్లో ఏముంది? ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ ఉంది. ప్రాఫిట్ అండ్ లాస్ మీ ఓనర్స్ చూసినప్పుడు మీకు బయటికి ఎక్స్పెన్సెస్ కనిపించకుండా డిపార్ట్మెంట్ లోపల ఉండాలి, ఆ సెటప్ చేయాలి. Next rent CE, tele bill, electricity bill, CE, registration forms expenses, travelling expenses. Okay, expenses అన్ని చేశాం. ఇప్పుడు incomes, admission fees CI. CI అంటే ఏంటి? College incomes. దాని అండర్లో ఏముంది? ఇండైరెక్ట్ ఇన్కమ్స్ ఉంది. Tuitions fees, medical fees, exam fees, ఇలా ఇలా ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ శాలరీస్ ఎస్సి, ఎస్సి అంటే స్కూల్ ఎక్స్పెన్సెస్.
దాని అండర్లో indirect expenses, rent, SC, application forms expenses, AC, electricity expenses, SC, eligible, next donation fees, SI, school incomes అండర్లో indirect incomes, tuition fees, SI, tuition fees, materials fees, penalties fees, exam fees. ఈ విధంగా మీరు లెడ్జెస్ గ్రూప్స్ అన్ని చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలనేది మనం ఇప్పుడు చూస్తాం. ఓకే, ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్. వోచర్స్లోకి వెళ్ళండి. సో ఫస్ట్ ఏం తీసుకోవాలి? రిసిప్ట్ తీసుకోవాలి. క్యాపిటల్ అమౌంట్ ఎంత? 5 lakhs. Cash తీసుకోండి. నెక్స్ట్ కాలేజ్ ఎక్స్పెన్సెస్ అంటే ఏకి తీసుకోవాలమ్మా?
F5.
F5 sir.
F5 తీసుకోవాలి.
Payment. Okay, so as per nominal rule ప్రకారంగా salaries, rent, telephone bill, electricity bill, registration form, travelling expense always debit అవుతాయి. Okay, as per nominal rule ప్రకారంగా debit all expenses, credit all incomes. ఇవి అన్నీ డెబిట్ అని మనకి తెలిసినప్పుడు అన్నీ డెబిట్ చేసి క్యాష్ క్రియేట్ చేయొచ్చా చేయకూడదా? సింగిల్ సింగిల్ తీసుకోవడం కంటే అన్నీ మనకు డెబిట్ అవుతాయని తెలిసినప్పుడు చేయొచ్చా చేయకూడదా?
చేయొచ్చు సార్.
చేయొచ్చు కదా. శాలరీస్ సిఈ 15,000. ఇప్పుడు సింగిల్ సింగిల్గా డెబిట్ శాలరీస్ క్రెడిట్ క్యాష్ ఇలా చేసినా రిజల్ట్ వస్తుంది. అలా లేకుండా మళ్ళీ డెబిట్ చేయండి. డి, జస్ట్ డి ఇచ్చి ఎంటర్ ఇవ్వండి. రెంట్ సిఈ అమౌంట్ ఎంత? 8,000. మళ్ళీ డెబిట్ చేయండి. టెలిబిల్ సిఈ 5,000. మళ్ళీ డెబిట్ చేయండి. ఎలక్ట్రిసిటీ బిల్ సిఈ 4,000. మళ్ళీ డెబిట్ చేయండి. Registration form expense CE 2,000. మళ్ళీ డెబిట్ చేయండి. ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ సిఈ 3,000. ఇలా అన్ని డెబిట్ చేసి లాస్ట్లో క్యాష్ క్రియేట్ చేయాలి. ఇలా చేయొచ్చా? ఇలాగా ఏమైనా ప్రాబ్లమా?
చేయొచ్చు sir. No problem sir.
ఇలా మీరు Single సింగిల్గా debit salaries, credit cash, rent debit, credit cash ఇలా తీసుకున్న రిజల్ట్ సేమే వస్తుంది. ఇలా తీసుకున్న రిజల్ట్ సేమే వస్తుంది. ఓకే, సేవ్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఎక్స్పెన్సెస్ అయిపోయింది. నెక్స్ట్ ఏముంది? ఇన్కమ్స్ వచ్చింది. ఇన్కమ్స్ వచ్చింది ఏకి తీసుకోవాలి? ఇది
6.
రిసిప్ట్ తీసుకోవాలి. Very good. ఇప్పుడు యాజ్ పర్ నామినల్ రూల్ ప్రకారంగా debit all expenses, credit all incomes కదా. So admin fees, tuition fees, donation fees ఇవి ఇన్కమా ఎక్స్పెన్సా?
Income.
Income sir.
Incomes కదా. ఇవన్నీ క్రియేట్ చేసి డెబిట్ క్యాష్ చేయొచ్చా?
చేయొచ్చు సార్.
అప్పుడు అడ్మిషన్ ఫీజు సిఐ 20,000 మళ్ళీ క్రియేట్ చేయండి. Tuition fees CI 15,000. మళ్ళీ క్రియేట్ చేయండి. Donation fees CI 50,000. మళ్ళీ క్రియేట్ చేయండి. Exam fees A 1,500. ఇలా ఆల్వేస్ అన్నీ క్రియేట్ చేసి డెబిట్ క్యాష్ చేయాలి. ఓకే, చేయొచ్చు అలాగా.
చేయొచ్చు సార్.
ఆల్వేస్ నామినల్ రూల్ ప్రకారంగా ఇన్కమ్స్ అన్ని క్రియేట్ కదా అవుతాయి. ఓకే, సింగిల్ సింగిల్ గా తీసుకున్న ఒకటే, రిజల్ట్ ఇలా తీసుకున్న ఒకటే.
అవును సార్.
ఓకేనా? Next payment, salaries SC 12,000. మళ్ళీ డెబిట్ చేయండి. రెంట్ ఎస్సి 15,000. మళ్ళీ డెబిట్ చేయండి. అప్లికేషన్ ఫామ్ ఎక్స్పెన్స్ 2,000. మళ్ళీ డెబిట్ చేయండి. ఎలక్ట్రిసిటీ ఎక్స్పెన్స్ 4,000. మళ్ళీ డెబిట్ చేయండి. టెలిబిల్ 3,000. అన్నీ డెబిట్ చేసి క్యాష్ పే చేయాలి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఏముందండి? School incomes. School incomes ఏం తీసుకోవాలండి? School Incomes F6 తీసుకోవాలి.
F6 sir.
Receipt. Okay, donation fees SI 22,000. మళ్ళీ క్రియేట్ చేద్దాం. Tuition fees SI 10,000. మళ్ళీ క్రియేట్ చేద్దాం. Special fees 10,000. Material fees 15,000. Penalty fees 1,000. Exam fees 2,300. ఇలా తీసుకోవాలి.
ఎస్కేప్. మీరు చేసింటే చూడాలంటే డే బుక్లోకి వెళ్ళాలి. ఏవైనా మిస్టేక్ చేసినా అమౌంట్స్ మార్చుకోవచ్చు. తర్వాత profit and loss, Alt F1. చూడండి, నిన్న మీరు ప్రాబ్లం చేసినప్పుడు శాలరీస్, రెంట్స్, ఎలక్ట్రిసిటీ బిల్స్ ఇవన్నీ బయటికి కనిపించేటివి. ఓకేనా? బయటికి కనిపించేటివి. అలా కాకుండా ఇప్పుడు మనకి ఏం కనబడుతున్నాయి? ఇక్కడ డిపార్ట్మెంట్లు కనబడుతున్నాయి. నెట్ ప్రాఫిట్ మనకి 73,800 వచ్చింది. ఓకే, ఇప్పుడు మీ ఓనర్ వచ్చి అడుగుతాడు, బాబు ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్లో కాలేజ్ ఎక్స్పెన్స్ ఎంత జరిగింది సార్ అని అడిగినప్పుడు, సార్ 37,000 జరిగింది సార్ అని అడుగుతాడు. ఆ 37,000లో ఏమేమి జరిగింది అంటాడు. అప్పుడు మీరు ఎంటర్ ఇస్తే లోపలికి వెళ్తారు. అప్పుడు మీరు చెప్తారు, sir electricity bill 4,000, registration form 2,000, rent 8,000, salaries 15,000, tele bill 5,000, travelling expense 3,000 అని మీరు చెప్పాలి. నిన్నటి ప్రాబ్లమ్స్ వరకు ఇవన్నీ బయటికి కనిపించేటివి, ఇక్కడ గ్రూప్ లోపల ఉన్నాయి సెటప్. తర్వాత incomes, college incomes 86,500. So వాటి లోపల admission fee 20,000, donation fee 50,000, exam fee 1,500, tuition fee 15,000. ఇలా ఇలా గ్రూప్ లోపల ఉంటాయి సెటప్స్. దీన్నే గ్రూప్స్ ప్రాబ్లం అంటారు. డిపార్ట్మెంట్ వైజ్గా డాష్బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ ఒకే చోట అన్ని కనపడతాయి. తర్వాత display more reports, trial balance, Alt F1, account books, cash and bank balance, receipt register, payment register, status. పేమెంట్లో 2 transactions ఉన్నాయి, రిసిప్ట్లో 3 ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, లెడ్జెస్ మనకి 24 ఉన్నాయి, groups 32, voucher types 24, currencies 1. ఇలా ఈ విధంగా మనము డిపార్ట్మెంట్ వైజ్ ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ ఎలా ఎంటర్ చేయాలి అని తెలుసుకున్నాం. ఓకేనా? క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Any one?
Sir ఇప్పుడు ఆల్ ఎక్స్పెన్సెస్ అంటే ఇప్పుడు డేట్ లేదు కాబట్టి అన్ని ఒకేసారి తీసుకున్నాం సార్. డేట్ డిఫరెన్స్ ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటే మనము అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ గానే తీసుకోవాలి కదా సార్.
ఎస్,
Okay sir.
డేట్లు మెన్షన్ చేయలేదు కాబట్టి అలా ఇచ్చాం. రియల్ టైంలో అలా ఉండవు కదా. రియల్ టైంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి జరుగుతుంది. ప్రతిరోజు డేట్ మార్చాలి. ఓకే,
అంటే ఒకవేళ సింగిల్ డేలో అవన్నీ జరిగితే సింగిల్ డే మొత్తం ఒకే ఆల్ ట్రాన్సాక్షన్ ఒకే దాంట్లో చేసుకోవచ్చు.
వేయచ్చు, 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 100% వేయచ్చు.
Okay sir.
కొన్ని క్యాష్తో జరుగుతాయి, కొన్ని చెక్కుతో జరుగుతాయి.
Okay.
అప్పుడు వేయకూడదు. ఇప్పుడు Cash కాబట్టి నువ్వు క్యాష్ తీసుకున్నావు.
Okay.
కొన్ని బ్యాంక్ ద్వారా చెక్ ద్వారా చేసింటావు, అప్పుడు రెండు అట్లా చేయకూడదు. సింగిల్ సింగిల్గా చేయాలి.
Okay.
Bank అయితే బ్యాంకు, Cash ప్లేస్లో బ్యాంక్ పెట్టాలి.
Okay.
ఇప్పుడు క్యాష్ అని మీకు Mention తెలిసినప్పుడు మాత్రం ఇలా చేయాలి.
Okay sir.
లేదు కొన్ని చెక్ ద్వారా జరిగినాయి, కొన్ని క్యాష్ ద్వారా జరిగినాయి అయినప్పుడు నువ్వు ఇలా చేయకూడదు, సింగిల్ గానే చేయాలి. okay.
Okay sir. Okay sir.